అందరికీ నమస్కారం. హైదరాబాద్లో ఉండే దివ్య గారు ఈ సంవత్సరం తదియగౌరి నోము ఇంకా వినాయక చవితి పూజ ఈ విధంగా చేసుకున్నారు. ఎక్కడైతే తదియగౌరి నోము నోముకుంటామో అక్కడే వినాయకుడిని పెడతారు కాబట్టి ముందు రోజే ఈ విధంగా అంతా అలంకరించి పెట్టుకున్నారు. హిమాలయాల్లో శివుడు పార్వతి ఉంటారు, ఇంకా గణనాథుడు కూడా హిమాలయాల్లోనే ఉంటారు అని చెప్పేసి ఆ థీమ్ తోటి ఈ విధంగా హిమాలయ పర్వతాలు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా సెట్ చేసి పెట్టారు. చాలా బాగుంది. అక్కడే ఈ విధంగా తదియగౌరి నోము కూడా నోముకున్నారు. కుడుములు చేసి ఇంకా దండలు అంటే తూరాలు పోసి గౌరమ్మను పెట్టుకొని కూరాడు పెట్టుకొని ఈ విధంగా కొంగు కప్పి నోముకున్నారు. ఇక మరుసటి రోజు వినాయక చవితి కదా, వినాయక చవితి రోజు ఈ విధంగా వినాయకుడిని ఇంట్లోకి తీసుకొచ్చారు. ఇలా వినాయకుడిని కూర్చోబెట్టడం కోసం ముందుగానే అలంకరించి పెట్టారు కదా, అక్కడ ఆకులు వేసి తర్వాత గరిక వేసి వినాయకుడిని పెట్టారు. వినాయకుడిని పూలతో అందంగా అలంకరించారు. ఇంకా అన్ని రకాల పత్రాలను సమర్పించారు, పూలను పెట్టారు. ఇంకా నైవేద్యం పెట్టి వినాయకునికి అష్టోత్తరంతో పూజ చేసుకొని ఈ విధంగా ఇంట్లో అయితే వినాయకుడిని పెట్టారు. వినాయకుడిని పెట్టడమే కాదండి, మండపాలలోనే డెకరేషన్ చాలా బాగా చేస్తారు కదా, కానీ దివ్య గారు ఇంట్లో కూడా ఈ విధంగా చక్కగా డెకరేషన్ చేసి చాలా బాగా అలంకరించి వినాయకుడిని అయితే పెట్టారు. దివ్య గారు మీరు చేసిన అలంకరణ చాలా బాగుందండి. నిజంగా కైలాసంలోనే వినాయకుడిని పెట్టారా అన్నట్టుగా ఉంది. చాలా బాగా చేశారు. చాలా అందంగా నీట్గా చక్కగా కనిపించే విధంగా అలంకరించారు. చూసారు కదా ఫ్రెండ్స్, మంచు పర్వతాల్లో వినాయకుడిని ఏ విధంగా పెట్టారు దివ్య గారు, చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఏ విధంగా వినాయక చవితి చేసుకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.